వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మున్సిపల్ ఎన్నికల నామినేషన్ల పర్వం జోరుగా కొనసాగుతుంది. రెండో రోజు అభ్యర్థులు ఉత్సాహం చూపుతూ జిల్లాలోని రికార్డు స్థాయిలో ఆయా పార్టీల నుంచి 97 మంది నామినేషన్లు దాఖలు చేసినట్లు మున్సిపల్ కమిషనర్ మధుసూదన్ రెడ్డి వెల్లడించారు. ఇప్పటి వరకు మొత్తం 108 మంది నామినేషన్లు దాఖలు చేసినట్లు కమిషనర్ మధుసూదన్ రెడ్డి మీడియాకు వెల్లడించారు. నేడు నామినేషన్ల చివరి రోజు కావడంతో అభ్యర్థులు సాయంత్రం 5 గంటలలోపు కార్యాలయంలోకి చేరుకోవాలని కమిషనర్ వెల్లడించారు. అయితే ఆయా పార్టీల అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేసేందుకు తమ మద్దతుదారులతో డప్పు, బ్యాండు, మేళాలతో కలిసి మున్సిపల్ కార్యాలయానికి భారీగా తరలిరావడంతో నాయకులు, అభిమానులతో మున్సిపల్ కార్యాలయం ఎన్నికల కోలాహలంగా మారింది.
ఈరోజు తాండూరు మున్సిపాలిటీలో నామినేషన్లు రెండవ రోజు 96 నామినేషన్లు స్వీకరించడం జరిగింది. రేపు నామినేషన్ల చివరి రోజు కాబట్టి మున్సిపల్ సిబ్బందిని కూడా వాళ్ళకు ఆర్ఓలకు, ఏఆర్ఓలకు అసిస్టెంట్స్గా ఇద్దరిద్దరిని కేటాయించడం జరిగింది. ఎక్కడ ఇబ్బంది జరగకుండా నామినేషన్లు సక్రమంగా తీసుకునేటట్టు రేపు సాయంత్రం 5 గంటల వరకు పూర్తిగా అందరి నామినేషన్ స్వీకరించేటట్టు ప్లాన్ చేసుకున్నాం. 5 గంటలకు ఎక్కువ మంది వచ్చినట్లయితే ఆర్ఓలు వాళ్ళు టోకెన్స్ ఇచ్చేసి లోపల కూర్చోబెట్టి వన్ బై వన్ తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు 96 నామినేషన్లు, 96 నామినేషన్లు వచ్చినాయి.
అభ్యర్థులు సార్?
అభ్యర్థులు కూడా అంతే, 96. మనకు రెండు సెట్లు మూడు సెట్లు ఎవరేమీ లేదు.
96 సార్.
96 మంది క్యాండిడేట్, 96 నామినేషన్లు వచ్చినాయి. నిన్న 11, మొత్తం ఇప్పటి వరకు 107 నామినేషన్లు స్వీకరించడం జరిగింది.
రేపు
10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్ చివరి రోజు కాబట్టి 5 గంటల తర్వాత నామినేషన్ స్వీకరించడం జరగదు. 5 గంటల లోపే ఎవరైనా పోటీ చేయాల్సినటువంటి అభ్యర్థులు 5 గంటల లోపు మా కార్యాలయంలోకి వచ్చి నామినేషన్ సమర్పించవలసిందిగా కోరుతున్నాం.
సెట్. అంతే.
అందరికీ నమస్కారాలు. టీఆర్ఎస్ పార్టీ తరఫున టీఆర్ఎస్ అభ్యర్థుల ఒక నామినేషన్ ఫైల్ చేయడానికే పెద్దలు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు రోహిత్ రెడ్డి గారు పాల్గొనడం, మరి కార్యకర్తల్లో ఉత్సాహం నింపడం, ఆయనకు పార్టీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, మరి మీ అందరు కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఏం ముఖం పెట్టుకొని ఈరోజు ప్రజలతకు పోవాలనుకుంటున్నారు. మహాలక్ష్మి 2500 ఇచ్చిందని ఓటు అడగనికి కాంగ్రెస్ పార్టీ పోతుందా? 2000 పెన్షన్ 4000 చేసినామని ఓటు అడగనికి పోతుందా? లేకుంటే వికలాంగుల 4000 పెన్షన్ని 6000 చేస్తామని ఓటు అడగనికి పోతుందా? మరి అదేవిధంగా ఏదైతే షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు ఇచ్చినాం. మరి తులం బంగారం ఇస్తున్నాడు, ఈ రోజు దాకా తులం బంగారం లేదు, అసలు షాదీ ముబారకే లేదు. అదేవిధంగా మేమున్నప్పుడు 15 లక్షల మంది షాదీ ముబారక్ స్కీమ్లు కానీ, అదేవిధంగా 15 లక్షల మంది కేసీఆర్ కిట్ కానీ, ఈరోజు తాండూరులో కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, మహాలక్ష్మి స్కీమ్ బంద్ అయిపోయింది. ఈ నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ వృత్తి ఇస్తున్నాడు, అది మోసం చేసిండు. ఈ కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితులు లేరు. మన రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో తాండూరు నియోజకవర్గంలో మీరు చూసినట్లయితే ఏ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినా అధికార పార్టీ తరఫు ఉంటుంది ఓటింగ్. కానీ ఈడ తెలంగాణలో మరి కేసీఆర్ గారి, మరి రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు తాండూరులో కూడా మేము 40% సీట్లు గెలిచినామంటే అది పార్టీ కార్యకర్తలది, పార్టీ తాండూరు నియోజకవర్గ ప్రజలదని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి వాళ్ళు ఏదో ఊహించుకుంటుర్రు, వాపును చూసి బల్పు అనుకుంటుర్రు. ఎప్పుడు ఎన్ని ఎన్ని మోసాలు చేసి మీరు అధికారంలోకి వచ్చిన సంగతి తెలుసు. ఇక్కడ తాండూరులో మనోహర్ రెడ్డి కూడా ఎన్ని మోసాలు చేసి, ఎన్ని మాయమాటలు చెప్పి, జిమ్మిక్లు చేసి ఎత్తూరుకేలు వచ్చి ఇక్కడ గెలిచిన సంగతి కూడా తెలుసు. కానీ ఇప్పుడు అట్లా కాదు. నరసింహన్న గారు కానీ మేము కానీ మేము అందరం కూడా తాండూరు బిడ్డలం, తాండూరు కోసం పనిచేస్తాం, తాండూరు అభివృద్ధి చేసి చూపిస్తాం. రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో 36 సీట్లలో 30 సీట్లు గెలవబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భం చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
బీఆర్ఎస్ పార్టీ తరపుకెళ్ళి మా అభ్యర్థులను నామినేషన్ వేయడం జరిగింది. ఇప్పుడు రాజు గారు గ్రంథాలయం మాజీ చైర్మన్ గారు చెప్పినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు అయింది, 6 గ్యారంటీలకు వారంటీ అయిపోయింది, ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో TRS party, BRS party municipal జెండా ఎగరేస్తాము, అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాము. అదేవిధంగా రోహిత్ మాజీ ఎమ్మెల్యే గారిని రోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 15 రోజులలో మున్సిపల్ పైన జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేస్తూ తెలుపుతున్నాం.
నమస్కారం. ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో ఇందాక రాజన్న చెప్పినట్టుగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు దాదాపు 30 దాకా గెలిచే పరిస్థితి ఉన్నది. చాలా ఎందుకంటే ఈరోజు ప్రజల్లో తీవ్రమైన ఆగ్రహవేశాలు ఉన్నాయి. ఒకటి, వీళ్ళకి పాలన చేతనైతే లేదు. రెండు, తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన కేసీఆర్కి ఈరోజు సిట్ నోటీసులు ఇచ్చారు, రేపు రండి విచారిస్తామని. మీరు విచారించాల్సింది ప్రజలకు ఏం చేయలేకపోతున్నాం కదా, 6 గ్యారెంటీ లేకపోయినాం కదా, 420 హామీలు ఫెయిల్ అయినాం కదా అని మీరు విచారించాలి, కేసీఆర్ని విచారించడు కాదు, మీకు అంత సీన్ లేదు. సో కాబట్టి ఈరోజు ప్రజలు చాలా తీవ్రంగా మిస్ అవుతున్నారు, చాలా కోపంలో ఉన్నారు. కేసీఆర్ పాలన మిస్ అవుతున్నారు. ఇక్కడ రోహిత్ రెడ్డి పాలన కూడా మిస్ అయ్యారు. తాండూరులో చాలా ఆగ్రహవేశాలతో ఉన్నారు. ఈరోజు తాండూరులో శానిటేషన్ ప్రాబ్లం తీవ్రంగా ఉన్నది, మంచినీటి సరఫరా తీవ్రంగా ఉంది, స్ట్రీట్ లైట్స్ అండ్ కుక్కల బెడద, మొత్తం తెలంగాణలోనే కుక్కల బెడద ఉంది. ఆ తాండూరులో ఇంకా మరీ ఎక్కువగా ఉంది. ఆ చిన్న చిన్న పనులు కూడా చేయలేకపోతున్నారు. సో కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మార్పు కోరుకుంటా ఉన్నారు. ఏదైతే వాళ్ళు మార్పు మార్పు అని వచ్చిరో అది మార్పు కాదు, ఏ మార్పు అని అర్థమైపోయింది ప్రజలకి. ఇప్పుడు అసలైన మార్పు తాండూరు మున్సిపల్లో గులాబీ జెండా ఎగురవేయడం ద్వారా చూపిస్తారు ప్రజలను మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. Thank you. జై తెలంగాణ, జై.
ప్రభుత్వంలో ఇదొక నీచమైన రాజకీయం తయారైంది. పాపం పోలీసు వ్యవస్థను ఈరోజు వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలుగా వాడుకుంటా ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా పోలీసు వాళ్ళతోని ఇటువంటి అరాచకాలు చేయనీయలే. పోలీసు జులుంని ఈరోజు ప్రజల మీదకి ఎన్నడూ కూడా మేము రాయనీయలే. ఈరోజు విలేకరులను కూడా పోలీసు అధికారులు ఇబ్బంది పెడుతున్నారు. పోలీస్ అధికారులకు ఈరోజు విలేకరులను లోపల పంపించే పరిస్థితి కనిపిస్తలేదు. నేను పోలీస్ శాఖతో ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ప్రజల కోసం పనిచేయండి, మీరు విలేకరులను ఇబ్బంది పెట్టకండి, మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టకండి, మీ డ్యూటీ మీరు సక్రమంగా చేయండి. ఏదో ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినట్టు మీరు విన్నట్టయితే రేపు రోజు మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, తప్పకుండా అప్పుడు మేమేందో కూడా మేము చూపిస్తాం. ఇప్పుడు అయితే నేను దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, పోలీస్ శాఖ వాళ్ళతోని ఎవ్వరికి కూడా ఇబ్బంది పెట్టకండి, మీరు కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా మారకండి అని చెప్పి నేను పోలీస్ శాఖ వాళ్ళతో కూడా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
శిల్పా పటేల్, 32 వార్డ్ నుంచి వచ్చాను. కాంగ్రెస్ నుంచి పోటీ పడుతున్నాను. మీ అందరి సహకారంతో నేను గెలుపొంది 32 వార్డ్కి సేవ చేస్తానని కోరుకుంటున్నాను.
మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నాము. అభ్యర్థి పేరు శిల్పా పటేల్, 32 వార్డు. ఈసారి మేము బలంగా ఉన్నాము, గెలిపించుకోవాలని మా ఆశ ఉంది. ఈసారి ఎట్లా మేము గెలుస్తామని మాకు హోప్స్ ఉన్నాయి, పూర్తి నమ్మకం ఉంది.
ప్రజలు అని చెప్పేసి
ప్రజలు మాకు ఓటేసి గెలిపించాలని మేము మనం వేస్తున్నాం. Thank you.
Police Balakrishna Reddy, 24 ward Congress party కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను.
ఇద్దరు మళ్ళీ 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 ఇప్పుడు చెప్పు, గట్టిగా చెప్పు.
Police Balakrishna Reddy, ward number 24 నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అందరి సహాయ సహకారాలు కావాలని ప్రజలందరికీ వేడుకుంటున్నాను. Thank you.
లో మధుబాల భీమశంకర్ గారు నామినేషన్ వేయడం జరిగింది. తప్పకుండా మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం. గతంలో మధుబాలకి ఎక్స్పీరియన్స్ ఉంది. ఆమె రెండో వార్డులో కౌన్సిలర్గా మరి ఫ్లోరిడర్గా ఉండే, మరి 25 వార్డులో మళ్ళీ ఆమెను వేయించడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ అత్యధిక మెజార్టీతో మేము గెలిపిస్తాం. ఇది రాబోది రేపు కూర్చునేది చైర్మన్ స్థానం కాంగ్రెస్ పార్టీదే కైవసం చేసుకుంటాం. దాదాపుగా 25 నుంచి 27 సీట్లు కైవసం చేసుకుంటాం. ముఖ్యమంత్రికి ఏదైతే రాష్ట్రంలో మేము గిఫ్ట్గా తాండూరు మున్సిపాలిటీ ఇవ్వబోతున్నాం. తప్పకుండా చైర్మన్ అభ్యర్థి కూర్చుంటున్నాం. కౌన్సిలర్ కూడా తప్పకుండా అన్ని వాళ్ళలో మెజార్టీ కౌన్సిలర్ మేము గెలవబోతున్నాం అని తెలియజేస్తున్నాం.
గత మున్సిపల్ ఎన్నికల్లో రెండో వార్డు నుండి మనము రెండో వార్డు నుండి కౌన్సిలర్గా గెలుపొందినాము. అక్కడ అవకాశం రానందున వార్డు నంబర్ 25లో ప్రభాకరన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నుండి ముందు ముందు తీసుకెళ్తున్నాం. అక్కడ కూడా మనకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి నామినేషన్ వేయడం జరిగింది. ఇక్కడ కూడా మనకు ప్రజల అండదండలు, ప్రభాకరణ వారి ఆశీర్వాదం తప్ప ఆశీర్వాదం ఉంటుంది. దీన్ని అత్యధిక ప్రపోజల్గా నామినేషన్ వేయడం జరిగింది. మరి రేపు ఒక సట్టు కూడా వేస్తున్నాము. ఇక్కడ వార్డు నెంబర్ 2లో మనం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము. అక్కడ కూడా ప్రజలకు సేవలో ఉంటాము, ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాము. కాబట్టి ప్రజలు కూడా ఆదరణ ఈరోజు చాలా మంచిగా అనిపించింది నామినేషన్ విషయంలో. ఇకపై ఇదే ముందుకెళ్తాం. జై కాంగ్రెస్.
నా పేరు బంటారం మాలతి, వార్డ్ నెంబర్ 34 నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా లక్ష్యం వార్డు అభివృద్ధి మాత్రమే.
మరి గతంలో తెలంగాణ జనసమితి మరియు కాంగ్రెస్తో మిత్రపక్షంగా వ్యవహరించి ఆ రోజు తెలంగాణ జనసమితి తరపున 34వ వార్డు నేను కౌన్సిలర్గా విజయం సాధించాను. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మద్దతుతోటి 34వ వార్డులో మేము గెలవడం జరిగింది. ఈరోజు మరి మహిళ, బీసీ మహిళగా రిజర్వ్ చేయడం వల్ల మరి కాంగ్రెస్ అభ్యర్థిగా బంటారం మాలతి గారు తెలంగాణ జనసమితి మరియు కాంగ్రెస్ అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థిగా మరి బంటారం మాలతి గారు నిలబడతారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారం పీఠం చైర్మన్ స్థానాన్ని కైవసం చేసుకుంటుంది. మరి సుమారు 36 వార్డుల్లో 30 వార్డులు కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించి మరి చరిత్ర సృష్టించబోతున్నారు. కాబట్టి తెలంగాణ జనసమితి సంపూర్ణంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ విజయానికి తెలంగాణ జనసమితి సంపూర్ణంగా విజయం కోసం పనిచేస్తుందని చెప్పేసి మీడియా ముఖంగా మీకు అందరికీ తెలియజేస్తాను.
अस्सलाम वालेकुम, नमस्ते। वार्ड नंबर 31 से मैं अमजद अली पाशा, बीआरएस पार्टी की तरफ से मैं नॉमिनेशन डाला हूँ। मैं कोशिश कर रहा हूँ कि बीआरएस पार्टी मुझे बी फॉर्म दे उसी पार्टी से, क्योंकि 31 वार्ड में पिछले 60 साल से हम वहाँ मुकाम हैं। मेरे से ज़्यादा कोई बेहतर नहीं आता वहाँ की तकलीफ़ें क्या है, वहाँ की प्रॉब्लम्स क्या है, क्योंकि वहाँ के तकलीफ़ के लिए ही मुझे वहाँ के लोग चुने हैं। वहाँ के लोगों का साथ भरपूर मुझे साथ है। इसी कोशिश में मैं भरपूर जो भी तकलीफ़ें हैं, मैं उसका डेवलपमेंट मैं करूँगा। वहाँ वार्ड की जो प्रॉब्लम्स है, उस सब में आगे मैं रहूँगा। मुझे यकीन है कि मेरे वार्ड वाले मेरे साथ देकर मुझे बहुत भारी मेजॉरिटी से जिताएंगे।
All the best.
All the best.
ఈరోజు పురపాలక ఎన్నికల సందర్భంగా తాండూరు పట్టణంలోని 19వ వార్డు నుండి ఎస్ రిజర్వ్ స్థానం నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అలాగే పార్టీ ఇచ్చిన ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని వార్డు ప్రజల అభివృద్ధి కొరకు, వార్డు అభివృద్ధి కొరకు పాటుపడతానని ఈ యొక్క నామినేషన్ దాఖలు చేస్తూ మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ వారికి, నాయకులకు ధన్యవాదాలు.
ఎన్నో ఏళ్లుగా మీరు బీజేపీలో ఉన్నారు, మీరు కాంగ్రెస్లోకి రావడం కారణం?
భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడాలనుకుంటే కొద్దిగా బాధాకరమైన విషయమే, కానీ తాండూరు వరకు వస్తే భారతీయ జనతా పార్టీ సమాప్తి అయిపోయింది. దాదాపు బుందరబెట్టిన పరిస్థితికే ఏర్పడింది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ బీఫామ్లు కూడా బీఆర్ఎస్ వాళ్ళు డిసైడ్ చేసే స్థితికి దిగజారిపోయింది పార్టీ. కాబట్టి అక్కడ బానిసత్వం భరించలేకనే ఈ బానిసత్వం వద్దురా నాయన అని చెప్పి ఆ సంఖ్యలు తెంపుకొని కాంగ్రెస్ పార్టీలో చేరి ఖచ్చితంగా వార్డు అభివృద్ధి కొరకు, వార్డు ప్రజల అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
వాల్మీకి నగర్ మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు అందరూ కూడా ఈరోజు వాల్మీకి ఎల్లమ్మ తల్లి సాక్షిగా అందరి ఆశీర్వాదంతో ఈరోజు నేను మున్సిపల్లో 23వ వార్డు వాల్మీకి నగర్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ ఇప్పుడే ఇచ్చిన. తాండూర్ ప్రజలు కాకుండా ముఖ్యంగా నా వాల్మీకి నగర్ ప్రజలందరూ కూడా అక్క చెల్లెళ్ళందరి ఆశీర్వాదంతో ఈసారి ఖచ్చితంగా వాల్మీకి నగర్ 23వ వార్డు కాంగ్రెస్కు అప్పజెప్తామని వాళ్ళందరూ బాధ్యత నాకు ఇచ్చి ఈరోజు మున్సిపల్లో నామినేషన్ వేయించినారు. వాళ్ళందరి ఆశీర్వాదంతో ఖచ్చితంగా మున్సిపల్లో 23వ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా నేను భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాను. సహకరించిన అందరికీ కూడా పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మున్సిపల్ ఎన్నికలో భాగంగా 23వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ దూరశెట్టి సత్యం గారు అక్కడ ఆ వార్డు నుంచి రెండోసారి పోటీ చేస్తున్నారు. ఈసారి తప్పకుండా వాళ్ళకు భారీ మెజార్టీతో గెలిపించి మేమంతా మనోహర్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి చెప్పుకుంటున్నాను.
వార్డ్ నంబర్ 28 నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి నేను నిలబడుతున్నా. తాండూరు పట్టణ 28వ వార్డు ప్రజలు అత్యధిక మెజార్టీతోటి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
పేరు, ఊరు?
Anuradha, ward number 28, Tandur.
BJP Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. BJP, BJP, Bharat Mata.